అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెం శ్రీ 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 గౌరీ పరమేశ్వరుల పండగ మహోత్సవం సందర్భంగా కని విని ఎరుగని రీతిలో శ్రీ గౌరమ్మ సారి ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా గౌరీ పరమేశ్వరుల ఉత్సవ కమిటీ చైర్మన్ కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు ఇంటి వద్ద నుండి వధువరులుగా అలంకృతమైన శ్రీ గౌరీ పరమేశ్వరుల కళ్యాణ విగ్రహాలను పల్లకిపై గవరపాలెం పురవీధుల గుండా ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకువెళ్లారు. అనంతరం కొనతాల నూక మహాలక్ష్మీ నాయుడు మరియు పొలిమేర రవికుమార్ దంపతులచే అత్యంత ఘనంగా ఆలయ పురోహితులు నేటేటి సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో కళ్యాణం జరిపించారు. ఈ కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణం తిలకించి గౌరీ పరమేశ్వర్ల కృపకు పాత్రులయ్యారు. కళ్యాణం అనంతరం అత్యంత ఘనంగా శ్రీ గౌరీ పరమేశ్వర్ల సారి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను ఉత్సవ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ముఖ్య అతిథి రామ్కి చేతుల మీదుగా సారి ఊరేగింపు కార్యక్రమం ప్రారంభించారు. ఈ సారి ఊరేగింపు కార్యక్రమంలో తీన్మార్ బ్యాండ్, సన్నాయి మేళం, తాడిపెద్దు సేవ వంటి మేళతాళాల నేపథ్యంలో డీజే దరువుల సందడిలో వేలాది మంది యువకులు, సుమారు వెయ్యి మంది ముత్తైదువులచే తమ తమ ఇంటి వద్ద తయారు చేసిన జాంగ్రీలు, జిలేబీలు, మైసూర్ పాకాలు, అరిసెలు, బూరెలు, గారెలు, గవ్వలు, సున్నపాకలు, పూతరేకులు, జంతికలు, మురికలు, పాలముంజలు, అరటిగెలలు వంటి తినుబండారాలతో పాటు పసుపు కుంకములు, విభూది లింగం, చీరలు, కాయగూరలు, బియ్యం బస్తాలు, వాహనాల, ఇంటి ఫర్నిచర్లు కూడా శతకం పట్టు నుంచి సంతబయలు చింతవారి వీధి, మెయిన్ రోడ్, పార్క్ జంక్షన్ మీదుగా పురవేదుల మీద గుండా ఊరేగించి అనంతరం అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, ఉత్సవ కమిటీ చైర్మన్ కొనతాల సంతోష్ అప్పారావు నాయుడు, భక్తులు మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోనే ప్రసిద్ధిగాంచిన గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం కూడా జనవరి ఇరవై ఐదు అనగా శనివారం నాడు జరిగే ఈ శ్రీ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవానికి సినీ సెట్టింగులతో, భారీ లైటింగులతో, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పరమేశ్వర్ల కళ్యాణం నిర్వహించి అనంతరం అత్యంత ఘనంగా సారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కులమత భేదాలు లేకుండా ప్రతి ఇంటి వద్ద నుండి తమ తమ ఇంటి వద్ద చేసిన పిండి వంటలు, పసుపు కుంకుమలు, మొదలుగునవి అమ్మవారికి సమర్పించడం జరిగిందని, మా ఇంటి ఆడపిల్లను సారి ఊరేగింపుతో ఎలా అయితే పంపిస్తామో ఆ విధంగానే గౌరమ్మ సారి ఊరేగింపు కూడా అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సారి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉందని, శ్రీ గౌరీ పరమేశ్వర్ల ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో అందరూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కార్యదర్శి కొణతాల శ్రీనివాసరావు, కోశాధికారి కొణతాల నూక మహాలక్ష్మి నాయుడు, ఉపాధ్యక్షులు కొణతాల వెంకట వరప్రసాద్, ఉప కోశాధికారి పెంటకోట వెంకట సత్యనారాయణ, కన్వీనర్లు మద్దాల శంకర్రావు, సూరిశెట్టి నరసింగరావు, సహాయ కార్యదర్శులు పివి రమణ, దాడి కృష్ణ, ఉత్సవ పర్యవేక్షకులు కొణతాల మురళీకృష్ణ, కొణతాల బాబురావు, కొణతాల చంద్రశేఖర్, కొణతాల జగ్గారావు నాయుడు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇంత పెద్ద ఉత్సవం నిర్వహిస్తున్న చైర్మన్, ఈ ఉత్సవానికి చైర్మన్ అయినటువంటి కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు గారు, మిగతా కమిటీ సభ్యులందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Gavarapalem అంటే చాలా సంతోష్ అప్పనాయుడు బాగా చేస్తాడు.
ఉత్తరాంధ్రలో పేరుగాంచిన అతిపెద్ద ఉత్సవం శ్రీ గౌరీ పరమేశ్వరుల పండుగ అనకాపల్లి ఈరోజు పసుపు కుంకుమలు, అలాగే అమ్మవారి సారి సారి ఊరేగింపు భారీగా కార్యక్రమం ఈరోజు నిర్వహబడుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పండుగని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పెద్ద పండుగ నిర్వహించబోతున్నాం ఈ సంవత్సరం. ఈ శనివారం రాత్రి ప్రారంభమవుతుంది. ఏకరాత్రి అతిపెద్ద ఉత్సవం అనకాపల్లిలో పేరుగాంచిన గౌరీ పరమేశ్వరుల పండుగ ఈ శనివారం జరుగుతుంది. అందరూ తప్పక హాజరవలసిందిగా కోరుతున్నాను. Thank you.
కష్టపడే వాళ్ళకి ఎప్పుడు అంటే వాళ్ళ కష్టాన్ని ఆలోచించరు, ప్రతి ఒక్కరికి ముందుండి నడిపిస్తారు. అది మాకు సంతోషం. మా మా పార్వతీ పరమేశ్వరులు ప్రతి ఒక్కరిని చల్లగా చూసి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యములతోని ప్రతి సంవత్సరం కూడా జరపాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మాది అనకాపల్లి గవరపాలెం. మా గైరమ్మ పండుగ వచ్చిందంటే మాకు మూడు నెలల పండుగ సందడిగా ఉంటుంది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ చుట్టాలు అందరూ వస్తారు. మాకు గైరమ్మ సంబరం అంటే ఊరు ఊరంతా ఎక్కడ లేని ఆనందంతో మా చుట్టాలు అందరూ వచ్చి ఆ తల్లి మమ్మల్ని చల్లగా చూస్తారు చూడాలని చెప్పి కంపల్సరీ అన్నిట్లో మేము పాల్గొంటాం.
గవరపాలెం సంబరం అంటే ఒక వేడుక మా అందరికీ కూడా. సంక్రాంతి నుంచి గైరమ్మ సంబరం వరకు కూడా మా చుట్టాలందరూ, ఆడపిల్లలు, తోటికోడళ్ళు, మరుదులు, అక్కలు అందరూ కూడా ఎంతో ఆనందంగా ఎక్కడెక్కడ దూర దూర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా వచ్చి ఎంతో ఆనందంగా జరుపుకుంటారు ఈ పండుగ. సంక్రాంతి ఒక ఎత్తు అయితే మాకు గైరమ్మ సంబరం ఒక ఎత్తు. ఆ రోజు చాలా కన్నుల విందుగా ఉంటుంది ఆ పండగ. మాకు రాత్రి వరకు తెలిగేసింది ఇవన్నీ తిరిగి ఎంతో ఆనందంగా ఈ లైటింగ్ చూడాలంటే దే వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఎంతో ఆనందంగా జరుపుకుంటారు, చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఒక గవరపాలెం సంబరం, గైరమ్మ సంబరం అంటే అది మా గవరపాలానికే సాధ్యం. లైటింగ్ పరంగా, ఏదైనా స్టేజ్ల పరంగా, సారి పరంగా ఏదైనా సరే మా గవరపాలానికే. అది ఒక గౌరీ పరమేశ్వరుల ఆలయ కమిటీ వారికి, అలాగే దుర్గాదేవి ఆలయ కమిటీ వారి అందరికీ కూడా మేము ఎంత అభినందనలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సుమారు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతున్న శ్రీ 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 గౌరీ పరమేశ్వర మహోత్సవం గవరపాలెం ఈ శనివారం అండి. ఈ మహోత్సవం బుధవారం అమ్మవారి వార్షిక కళ్యాణంతో మొదలై తదుపరి అదే రోజు సారి ఊరేగింపు, అలాగే లక్ష్మీవారం ఉచిత మెడికల్ క్యాంప్, మల్లజానందం కళ్యాణ మండపం పార్క్ సెంటర్ వద్ద ఉచిత మెడికల్ క్యాంప్, టెస్ట్లు అవన్నీ మెడిసిన్ అన్నీ ఫ్రీ. తదుపరి మా శుక్రవారం కొంతాల మనోహర్ నాయుడు గారి తీర్థం, దాని తదుపరి శనివారం ఉదయం పదకొండు గంటల వరకు పురజనుల అందరి కోసం అమ్మవారిని గుళ్ళో దర్శనం అయిన తదన అనంతరం అమ్మవారిని రథయాత్రతో మొదలయ్యే ఈ ఏకరాత్రి మహోత్సవం ఆదివారం తెల్లవారు వరకు దిగ్విజయంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగుతూ జరుగుతుందండి. సో మీరందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.